చచ్చిపోయేటప్పుడు కూడా కొడుకు బాగుండాలి అని ఆశించే ప్రేమ ఒక్క తల్లి తండ్రి ప్రేమ మాత్రమే. కాబట్టి ఆ నిస్వార్థమైన ఆ తల్లిని తండ్రిని వృద్ధాప్యంలో కంటతడి పెట్టే ప్రయత్నము చేయకండి. మొగుడు బాధపడతాడనో, పెళ్ళం బాధపడుతుందనో, ఆడిపోసుకుంటారనో, ఎలాగో మొగుడు బాధపడేవాడే వాగుతూనే ఉంటాడు, ఎలాగో పెళ్ళం కసాయితే అరుస్తూనే ఉంటుంది. ఈ అరుపులు మీకేం కొత్త కాదు, ఈ అలవాటు అయిపోయింది అలవాటు అయిపోయింది కాబట్టి అమ్మకు కాస్త ప్రేమ చూపిస్తే, నాన్నకు కాస్త మనీ పంపిస్తే, ఎక్కడ పెళ్ళం అరుస్తుందో ఎక్కడ మొగుడు అరుస్తాడో అని చెప్పేసి వారికి చూపించాల్సిన ప్రేమను మాత్రం దూరం చేసే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే నిన్ను విత్తింది వాళ్ళు, నువ్వు మొలిచిన తర్వాత నీరు పోసింది వాళ్ళు, ఎరువు వేసింది వాళ్ళు, వర్షం పడుతున్నప్పుడు ఒక కర్ర పెట్టి సపోర్ట్ ఇచ్చి నిలబెట్టింది వాళ్ళు, చదివించింది వాళ్ళు, నీ పెళ్ళయ్యేంత వరకు నీకే కష్టం వచ్చినా సరే పోషించింది వాళ్ళు, పట్టించుకుంది వాళ్ళు. పెళ్ళైన తర్వాత వచ్చినటువంటి భార్య, పెళ్ళైన తర్వాత వచ్చినటువంటి భర్త, వీళ్ళిద్దరి యొక్క మూర్ఖత్వాన్ని బట్టో వీళ్ళిద్దరి యొక్క దుర్మార్గపు తత్వాన్ని బట్టో తల్లిని తండ్రిని వారు చూపించాల్సిన వృద్ధాప్యంలో ప్రేమను దూరం చేయొద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. నీకు ఆరోగ్యం కావాలా? నీకు ఆయుష్ కావాలా? నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. సన్మానించు అంటే వెళ్ళి కిరీటాలు పెట్టాల్సిన అవసరంలా, ప్రేమతో పలకరిస్తే చాలు. మీ సహోదరి సహోదరులు, అమ్మను నాన్నను ఈరోజు చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. ఏ మనుషులండి వీళ్ళు, ఏ మనుషులు? అలాంటి మనుషులు మన మధ్య ఉండడానికి చెప్పండి అస్సలు వీలు లేనే లేదు. యేసుక్రీస్తు సిలువ పైన వేలాడుతున్నప్పుడు చచ్చిపోయే సమయంలో కూడా బలమును ఆయన తెచ్చుకొని ఎవరిని చూశాడో చెప్పండి? అమ్మా ఇదిగో నీ కుమారుడు. యోహాన్ను చూసి ఇదిగో నీ తల్లి. చనిపోయేటప్పుడు కూడా తల్లి బాధ్యతలను సంపూర్ణంగా నిర్వర్తించి తల్లి ఉన్నంతకాలం తోడుగా ఉండడానికి యోహాను అనే శిష్యునికి బాధ్యతను అప్పగించి యేసు పరలోకానికి వెళ్ళాడు. అర్థమవుతుందా తల్లి విలువ ఏమిటో? అర్థమవుతుందా తండ్రి విలువ ఏమిటో? కాబట్టి ఏ ఒక్కరూ కూడా ఈ విషయంలో వెనుకంజ వేయవద్దు అని మనవి చేస్తూ ఉన్నాను.